హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. చాలా రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ నేను మరొక వ్లాగ్తో వచ్చేసాను. ఈ వ్లాగ్ కూడా చాలా షార్ట్గానే ఉంటుంది. సో అంటే మరీ ఎక్కువ గ్యాప్ తీసుకోవటం ఎందుకని చెప్పేసి ఒక చిన్న వ్లాగ్ షూట్ చేశాను. సో మీ షేర్ చేసుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్ పెట్టేసేయండి. ఎప్పటిలాగే చెప్పేస్తున్నాను. ఇది మార్నింగ్ అండి, ఉదయం అనమాట. టైం వచ్చేసి దగ్గర దగ్గర 7 అయిపోతుందిలేండి. ఎందుకంటే కొంచెం లేట్గానే లేచాను. ఇంకా పిల్లలకి కూడా ఆ రోజు ఏదో బంద్ అని చెప్పి స్కూల్ కూడా లేదనమాట. దానివల్ల కొంచెం లేట్గా లేచాను. సో అంటే ఫాస్ట్ ఫాస్ట్గా లేచి ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఇంకా లంచ్ బాక్సులు పెట్టాలని హడావిడి లేదు కాబట్టి సో కొంచెం అలాంటప్పుడు కొంచెం లేట్గానే లేస్తూ ఉంటాను. సో ఇంక బయట అయితే ఫస్ట్ కొంచెం చిమ్మేసి ఇంకా చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే కొంచెం టీ పెట్టుకుంటున్నాను అనమాట. సో రెగ్యులర్గా ఏం టీ తీసుకోను కానీ బట్ అప్పుడప్పుడు <clears throat> నాకు తీసుకోవాలి అని అనిపిస్తేనే తీసుకుంటూ ఉంటాను. సో ఎందుకో నాకు తాగాలనిపించి ఇంకా టీ ప్రిపేర్ చేసేసుకున్నాను. నాకు అల్లం టీ అంటే చాలా ఇష్టం అనమాట. ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్ చేయండి. ఎక్కువ నా అల్లం వేసుకొని మంచిగా చిక్కగా పెట్టుకొని నేను టీ అనేది తాగుతాను. నాకు బాగా ఇష్టం అనమాట. సో చాలామంది రెగ్యులర్గా ఎందుకు మీరు వీడియోస్ పెట్టడం లేదు, ఏంటి ఎప్పుడో ఒక వీడియో పోస్ట్ చేస్తున్నారు అలా అని చెప్పేసి అంటున్నారు. సో మీరు అంటున్నారని కాదండి, నాకే ఛానల్ డల్ అయిపోతుంది, డౌన్ అయిపోతుంది. మనం రెగ్యులర్గా వీడియోస్ పెడుతుంటేనే ఛానల్ అంతంత మాత్రంగా ముందుకెళ్తుంది. అలాంటిది నేను 2 వీక్స్, 3 వీక్స్, ఒక్కోసారి 1 మంత్ కూడా క్రాస్ అయిపోతుంది అనమాట. సో అలా చేస్తున్నాను అంటే సో నాకే లాస్, నిజం చెప్పాలంటే నాకు వచ్చే 1 రూపీ మనీ కూడా పోతుంది. ఈ ఛానల్లో నాకు అంత అమౌంట్ అయితే రాదు. కాకపోతే నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను పెడుతున్నాను అనమాట. అంటే రెగ్యులర్గా వీడియోస్ పెడితే కొంచెం ఈరోజు కాకపోయినా ఇంకో రోజైనా రీచ్ అనేది ఉంటుంది. కాకపోతే నేను కొన్ని ప్లాన్స్లో ఉన్నానన్నమాట. అంటే మంచిగా కొంచెం లేట్ అయినా సరే వీడియోస్ ఎలా ఏంటి అనే కొంచెం ఒక టైం టేబుల్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో దానికోసం అని చెప్పేసి నేను వ్లాగ్స్ అనేవి కంటిన్యూగా పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే వ్లాగ్స్ పెట్టడం విషయం కాదు, మనం ఒక వ్లాగ్ పెట్టామంటే చూసే వాళ్ళకి కొంచెం ఇంట్రెస్టింగ్గా, ఎంటర్టైన్మెంట్గా, సో ఏదో కొంచెం అన్నా యూస్ఫుల్గా ఉండాలి కదా. సో మనం ఏదో వీడియో చేసాం పెట్టాం అన్నట్టు ఉండకూడదు. సో రొటీన్గా పెడుతుంటే మీకు కూడా బోర్గా అనిపిస్తుంది, నాకు అంతకన్నా బోర్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేను షూట్ చేయను అనమాట. సో అదొక్కటి అర్థం చేసుకోండి. కాకపోతే లేట్ అయినా కానీ ఖచ్చితంగా మంచి వీడియోస్తో వస్తాను. సో ఇక్కడైతే ఇడ్లీ పెట్టేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఇడ్లీ, తర్వాత దాంట్లోకి సాంబార్. సాంబార్ అంటే సాంబార్లా కాదులేండి, కొంచెం పప్పు చారులాగా అనమాట. అలా చేసేసాను. ఆల్రెడీ చట్నీ కొంచెం చేశాను. ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం సాంబార్ లాగా తినాలనిపిస్తుంది అంటే కొంచెం పప్పు అలా చేసేసాను అనమాట. చాలా ఇష్టం ఈ కాంబినేషన్, ఇడ్లీ సాంబార్ టైప్లో మా ఇంట్లో బాగా తింటారండి అందరూ. నార్మల్గా ఇడ్లీ అంటే అసలు తినరు సరిగ్గా, బట్ ఇలా సాంబార్ ఇడ్లీ లాగా చేశాను అనుకోండి చాలా ఇష్టంగా తింటారనమాట.
ఇక తర్వాత వచ్చేసి ఈరోజు మీకు నేను ఈ వ్లాగ్‌లో అటుకుల మిక్చర్ చూపిస్తాను. అలాగే మీతో నేను కొన్ని విషయాలు కూడా షేర్ చేసుకుంటాను. మీరు చూస్తూ ఉండండి. ఎలా అనేది కూడా మీకు క్లియర్‌గా అర్థమైపోతుంది. చాలా సింపుల్ అనమాట అటుకుల మిక్చర్ అనేది. మనం బయట ఎప్పుడు కొని తెచ్చుకొని తింటూ ఉంటాము. కాకపోతే సింపుల్‌గా మనం మంచిగా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. జస్ట్ ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక 5 to 10 మినిట్స్‌లోనే అయిపోతుందనమాట. సో, ఇక్కడొచ్చి ఫస్ట్ అయితే నేను అటుకులు అనేవి కొంచెం లైట్‌గా ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం అనమాట. జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు కొంచెం అది ఆరుతూ ఉంటుంది. నెక్స్ట్ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఇందులో కొన్ని పల్లీలు యాడ్ చేసుకోవాలి. మిక్చర్ అంటే ఖచ్చితంగా పల్లీలు అనేది ఉండాల్సిందే, లేకపోతే మనకి అంత టేస్టీగా అనిపించదనమాట. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు అవి కూడా కొంచెం చితక్కొట్టేసి ఒక 5, 6 అలా వేసేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పచ్చిమిర్చి, ఇవి కూడా కొంచెం ఒక 5, 6 తీసుకున్నాను. కొంచెం స్పైసీగా ఉండాలి కదా మనకి మిక్చర్ అనేది, దానికోసం చాలా బాగుంటుంది. ఇవి జస్ట్ కొంచెం లైట్‌గా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసుకొని. అండ్ తర్వాత మనకి శనగలు ఉంటాయి కదా, అంటే చట్నీ పప్పు ఏదో అంటారు కదా, సో అది యాడ్ చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అలాగే కొంచెం కరివేపాకు అవన్నీ, తర్వాత లైట్‌గా ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసేసుకొని మనం అటుకులు మిక్చర్ మిక్స్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మీరు తినొచ్చు, పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా కూడా పెట్టొచ్చు అనమాట. చాలా బాగా హెల్ప్ అవుతుంది మీకైతే. అండ్ తర్వాత వచ్చేసి కొంతమంది అంటే నేను వ్లాగ్స్ పెట్టడానికి వేరొక రీజన్ కూడా ఏంటి అంటే కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే మనం ఒక వ్లాగ్ పెడుతున్నామంటే ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కనిపిస్తుంటే కొంచెం బాగుంటుంది, ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, చూసే వాళ్ళకి కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాకపోతే నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే మా ఇంట్లో అంటే మా ఫ్యామిలీలో వీడియోస్ అంటే కొంచెం భయపడుతూ ఉంటారు. అంటే వీడియోస్లో కనిపించాలంటే కొంచెం షై ఫీల్ అవుతుంటారనమాట. భయం కాదు అది, కొంచెం సిగ్గు వల్ల వచ్చిన భయం అనుకోండి ఒక విధంగా. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి అంత ఇష్టం చూపించరు. స్టార్టింగ్ నుంచి నేను చెప్తూనే ఉన్నాను. కానీ నేను సింగిల్గా ఛానల్ని రన్ చేయగలనా వ్లాగ్ ఛానల్ని అనేది నాకు ఒక డౌట్ ఉండిపోయింది. సో అంటే ఎంతసేపు వ్లాగ్స్లో నేను మాత్రమే కనిపిస్తూ ఉంటే చూస్తారా చూడరా అని ఒక ఇది ఉండిపోయింది. అదొక రీజన్ కూడా నాకు. సో ఇంకొకటి ఏంటి అంటే కంటిన్యూగా పెట్టడానికి నాకు కుదరట్లేదు. ప్లస్ మనం పెట్టే వ్లాగ్స్ కొంచెం యూనిక్గా ఉండాలి అనే థాట్తో నేను లేట్ చేస్తున్నానండి. నా ప్లాన్స్ ఏంటి, అసలు ఎందుకు ఏంటి అనేది కూడా నేను తొందరలో రివీల్ చేసేస్తాను మీ అందరికీ. ఇక ఇక్కడైతే చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి మిక్చర్ అయితే రెడీ అయిపోతుంది. ఇది మనం ఏంటంటే ఏదన్నా డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకో, అంటే అప్పటికప్పుడు సరిపడినంత చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ చేసుకున్నా కూడా మనకి డబ్బాలో కొంచెం గాలి వెళ్ళకుండా మూత పెట్టుకుంటే మనకి ఒక 3 డేస్ వరకు మంచిగా ఉంటుందన్నమాట. మిక్చర్ లాగా సూపర్ ఉంటుంది. కావాలంటే ఎవరైనా ఇంట్లో ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. చూడటానికి కూడా చాలా చాలా కలర్ఫుల్గా ఉంది. ఆ రోజైతే ఇంట్లో అందరూ తినేశారు, కొంచెం మిగిలిందనమాట అంతేను. ఇంకా తర్వాత ఈవినింగ్ వచ్చేసి, ఈవినింగ్ అంటే టైము 7:30, 8 అలా అయిందండి. ఇంకా మేమేంటంటే ఇంట్లో అంటే సడెన్‌గా బయటకి వెళ్ళాలనిపించింది. అంటే ఫుడ్ రొటీన్‌గా ఇంట్లో తిని తిని చాలా విసుగొచ్చేసింది. సో, రెస్టారెంట్‌కి అలా వెళ్దాము అని చెప్పేసి అనిపించి వచ్చామనమాట. యాక్చువల్లీ వచ్చింది ఎవరంటే నేను, మా సిస్టర్ వాళ్ళ పిల్లలు, అలాగే చింటూ మేమొచ్చామండి. ఇక్కడ ఏందంటే ఫస్ట్ చింటూకి ఇవి చాలా చాలా ఇష్టం అంట. చికెన్ డ్రమ్ స్టిక్స్ అనమాట ఇవి. ఆల్రెడీ నేను 2 టైమ్స్ తిన్నాను. ఇది థర్డ్ టైమ్ అనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది. అంటే తిన్న తర్వాత కొంచెం టేస్టీగా మంచిగా అనిపించిందనమాట. సో, చాలా యమ్మీగా సూపర్ జ్యూసీగా ఉందండి. తర్వాత మనం రొటీన్‌గా ఇంట్లో బిర్యానీ చేసుకొని తింటూ ఉంటాం ఓకే. కానీ హెల్తీ ఫుడ్ కానీ బయట అనేది ఒక్కొక్కసారి కొంచెం చేంజ్ కోసం అనమాట. రొటీన్‌గా ఇంట్లో కాకుండా అప్పుడప్పుడు బయట తింటే బావుంటుందని మనకి, అలాగే పిల్లలకి కూడా అనిపిస్తూ ఉంటుంది కదా! వాళ్ళకి ఎంతసేపు ఇంట్లోనే చేసి పెడుతుంటే విసుగ్గా ఉంటుంది. సో, ఒక చిన్న చేంజ్ కోసం వాళ్ళ ఇష్టాన్ని మనం ఎందుకు కాదనాలి. అప్పుడప్పుడు పిల్లల్ని అప్పుడప్పుడు అంటే బయటికి ఇలా తీసుకెళ్తూ ఉండాలనమాట. వాళ్ళకి మంచిగా అనిపిస్తాది. ఎప్పుడు ఇంట్లోనే బోర్ ఫీలింగ్ రాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ ఇట్లా అండ్ చికెన్ కర్రీ బిర్యానీ ఇలా ఆర్డర్ పెట్టుకున్నామండి. అందరం హ్యాపీ హ్యాపీగా మంచిగా తినేసామన్నమాట. సో, ఇలా అయితే నేను సింపుల్‌గా ఒక చిన్న వ్లాగ్ షూట్ చేశానండి. యాక్చువల్లీ మా ఇంట్లో అందరూ బిర్యానీ లవర్స్ అనమాట. అందరం బాగా ఇష్టంగా తింటాము. సో, అంటే అది కూడా సడెన్‌గా అనమాట. నేనేమి డ్రెస్అప్ కూడా అవ్వలేదు. జస్ట్ ఫ్రెష్ అయ్యాను. సడెన్‌గా వెళ్దాం అనిపించేసి ఇంకా అలా వచ్చేసాననమాట. Thank you so much friends. Vlog ఇంతే అనమాట.